హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో జొన్న పిండి అలానే పాలకూరతో ఎంతో ఆరోగ్యకరమైనటువంటి రెసిపీని అయితే చూసేద్దామండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. బ్రేక్ఫాస్ట్ గాను మనమైతే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి హెల్దీ అయినటువంటి రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పాలకూర అలానే జొన్న పిండి రెండు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహార పదార్థాలండి. పాలకూరలో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా అయితే లభిస్తాయండి. అలానే ఎముకలకు కూడా చాలా మంచిది, కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఎముకలకు గుండెకు కూడా చాలా మంచిదండి పాలకూర తీసుకోవడం వల్ల. అలానే జొన్న పిండి తీసుకోవడం వల్ల అయితే మామూలుగా బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ కావడం కావడం కోసం అని చెప్పేసి రోజుకు ఒక రోటీ లాగా అయితే చేసుకుంటా ఉంటారు. ఎప్పుడు రోటీ తినాలంటే కొద్దిగా బోర్గా అయితే కొడుతుంది కదండి. అలాంటప్పుడు ఒక పూట ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనం పాలకూర అలానే జొన్న పిండిలో ఉన్న బెనిఫిట్స్ అయితే తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే పాలకూర మనకు కావాల్సిన పదార్థాలు అయితే వీడియోలో అయితే చూపించానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. ఏదైనా ఒక ప్యాన్ అయినా పర్లేదండి. ఇక్కడ నేను ఇనుప కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే పొడవుగా అయితే సన్న సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నానండి. ఆ ఆనియన్స్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఒక రెండు సెకండ్లు వేయించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సెకండ్లు వేగిపోయిన తర్వాత ముందుగా అయితే బంగాళదుంపనైతే ఇలా నేను మిషన్లో అయితే తురిమేసానండి. మామూలుగా కొబ్బరి అవి తురుముతూ ఉంటాం కదండి, ఆ మిషన్లో అయితే తురుముకున్నాను. మీడియం సైజ్ బంగాళదుంప అండి. ఇది వేయడం వల్ల మనకైతే చాలా రుచిగా ఉంటుందండి. మనం చేసే రెసిపీకి వచ్చేసి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. దీనికి బదులుగా క్యాబేజీ తురుమునైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీర తరుగు, అలానే కరివేపాకు తరుగు, అలానే పాలకూర తరుగు కూడా వీటన్నిటిని కూడా వేసేసుకొని చక్కగా అయితే మనం ఒక్క నిమిషం పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలానే అర టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి అర టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. పెద్దవాళ్ళు తినేటట్లయితే వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు.
హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఫ్రెష్గా దంచుకునేదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇవన్నీ కూడా వేసి చక్కగా అన్నీ కూడా ఇలా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇందులోకి మీకు నచ్చినట్లయితే మసాలాలు వేసుకోవచ్చండి, కానీ మసాలాలు తినడం అంత మంచిది కాదండి. అందుకని చెప్పేసి ఇలా అయితే మంచిగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ అలానే మనం వేసుకున్న ఆకుకూరలు ఇలా సగం పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత ఒక కప్పు జొన్న పిండికి వచ్చేసి ఒకటి పావు వరకు నీళ్ళు పోసుకున్నానండి. చూడండి, ఇలా ఒకటి పావు నీళ్లు పోసుకున్న తర్వాత ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని నీళ్లు బాగా మరిగిపోయిన తర్వాత ఇలా ఒకటి పావు నీళ్ళకి ఒక కప్పు పిండినైతే జొన్న పిండినైతే వేసుకోవాలండి. ఇక్కడ నేను జొన్న పిండి వచ్చేసి మిల్లులో రోటీస్ చేసుకోవడానికి పట్టించుకున్నదండి. ఇలా జొన్న పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. వెంటనే మనకు నీళ్లు వేడై ఉంటాయి కాబట్టి ఆ వేడే సరిపోతుందండి. అస్సలు ఇంకా మంటనైతే ఆఫ్ చేసుకుని ఇలా మంచిగా కలిసేటట్లు పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసి అయితే ఇది గోరువెచ్చగా అయ్యే వరకు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇలా గోరువెచ్చగా అయిపోయిన తర్వాత మనం రోటీస్ చేసే బండ అయితే ఉంటుంది కదండి, ఇలా ఆ బండ మీద ఈ విధంగా నీళ్ళను అంటించుకుంటూ చేతితో మంచిగా సాఫ్ట్గా అయితే ఇలా ముద్దలాగా ఫామ్ అయ్యేటట్లుగా అయితే ముద్ద చేసుకొని ఈ విధంగా వీడియోలో చేస్తున్న విధంగా అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా ఇదైతే చేతులకైతే అంటుకుపోతుందండి. ఒకటి పావు నీళ్లు కరెక్ట్గా వేసుకున్నట్లయితే చక్కగా అయితే సరిపోతుంది. ఒకవేళ చేతికి అంటుకున్నట్లయితే కొద్దిగా చేతులని నీళ్లతో అయితే అద్దుకొని వీడియోలో చేసిన విధంగా నీళ్లు లేదా ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆయిల్ అయితే ఇంకా అవసరం లేదు కాబట్టి నేనైతే ఇక్కడ నీళ్ళనే యూజ్ చేస్తున్నానండి. ఇలా నీళ్ళని చేతులతో అద్దుకొని చిన్న చిన్న బౌల్స్లా చపాతీని ఏ విధంగా బౌల్స్ చేసి పెట్టుకుంటామో అదే విధంగా అయితే చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనం చేసేటప్పుడు చాలా ఈజీగా త్వరగా అయితే అయిపోతుందండి. చూడండి, ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసి ముందుగానే పక్కన ఉంచుకోవాలి. ఎన్నైనా సరే ఇదే విధంగా అయితే చేసుకోవచ్చండి. ఒక కప్పుకు వచ్చేసి ఒక కప్పు నీళ్ళు వేసు ఒకటి పావు కప్పు నీళ్ళు వేసుకున్నట్లయితే చాలా ఈజీగా అయితే పర్ఫెక్ట్గా అయితే కుదిరిపోతాయండి. చూడండి, ఇలా అన్నీ కూడా చేసుకున్న తర్వాత ప్లాస్టిక్ కవర్ అయినా యూజ్ చేయొచ్చు, లేదా ఇలా క్లాత్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇలా నువ్వులనైతే పైన కొద్దిగా వేసుకోవాలండి, లేదా నువ్వుల్లో అయినా ముంచుకోవచ్చు. ఇలా నేనైతే క్లాత్ పైన అయితే చేస్తున్నానండి. ఇంకా ఎవరైనా క్లాత్ లేని వాళ్ళైతే పేపర్నైనా యూజ్ చేయొచ్చండి. మనం భక్ష్యాలు చేసే పేపర్ అయినా ఉంటుంది, కవర్స్ అయినా ఉంటాయి కదండి.
కవర్స్ని అయితే నేను యూజ్ చేయడం లేదండి. ఇక్కడ నేను క్లాత్ని అయితే యూజ్ చేసుకొని ఇలా వీడియోలో చేసిన విధంగా మీకు ఎంత కావాలనుకుంటే అంత పెద్దగా అయితే ఇలా చేసుకోవచ్చండి. ఒక బాక్స్ మూతతో అయినా రౌండ్గా చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ ఇంట్లో తినడానికి అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఇంకా ఏ బాక్స్ను కూడా యూజ్ చేయడం లేదండి. ఒకవేళ రౌండ్గా కావాలి, పిల్లలు ఇష్టంగా తినాలంటే ఒక బాక్స్ మూతతో అయితే ఒత్తేసినట్లయితే రౌండ్గా వస్తుందండి. ఇలా మధ్యలో హోల్ కూడా పెట్టేసుకోవచ్చండి. ఇలా మధ్యలో హోల్ పెట్టుకుని చేతి పైన అయినా వేసుకోవచ్చండి. లేదా ఇలా పెనం కొద్దిగా హీట్ అయిన తర్వాత క్లాత్ని ఇలా పాడేసామనుకోండి, మనకు చక్కగా అయితే ఉడొచ్చేస్తుందండి మనం చేసిన ఈ అప్పం, జొన్నపిండి అప్పం. చూడండి, ఇలా ఇష్టమైన వాళ్ళైతే ఒక్క టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవచ్చండి. ఇష్టం లేని వాళ్ళైతే ఇంకా డైరెక్ట్గా జస్ట్ అలా కొద్దిగా బటర్ లేదా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని అయితే చక్కగా మంచిగా కలర్ వచ్చే వరకు వరకైతే ఇలా కాల్చుకోవాలండి. చూడండి మనకు ఎంత చక్కగా, నేను ఇక్కడ ఇంకా వీడియోలో ఎంత అయిపోతుందని చెప్పేసి కొద్దిగా స్పీడ్ పెట్టానండి. ఒకటి ఆయిల్ వేసి కాల్చానండి. ఇంకా రెండవది అయితే ఇంకా ఆయిల్ ఎక్కువగా యూజ్ చేయకూడదని చెప్పేసి హెల్దీగా చేయాలని చెప్పేసి ఒకటి పిల్లల కోసం ఆయిల్ వేసానండి. ఇక్కడ మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ నేను ఆయిల్ లేనట్లుగా అయితే కాల్చేస్తున్నానండి ఈ రోటీని. చూడండి, దీంట్లో ఆనియన్స్ అలానే పాలకూర, జొన్న పిండి అన్నీ వేసుకున్నాం కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిదండి. అప్పటికప్పుడు మనం ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా నేను వీడియో తీయడానికి అని చెప్పేసి నాకైతే పది నిమిషాల టైం అయితే పట్టిందండి. ఎందుకంటే ఎక్కడ బాగొచ్చిందో వీడియోలో ఎక్కడ క్లారిటీగా చూపించలేను అని చెప్పేసి చూసుకుంటూ చూసుకుంటూ అయితే చేయాలండి. నార్మల్గా ఎలాంటి వీడియోస్ తీయనట్లుగా చేసే వాళ్ళైతే జస్ట్ సిక్స్ సెవెన్ నిమిషాల్లో అయితే అయిపోతుందండి. ఏడెనిమిది నిమిషాల్లో కంపల్సరీ అయితే అయిపోతుందండి. చాలా సింపుల్ అండి చేయడం అయితే. పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. దీనికి ఎలాంటి సైడ్ డిష్గా కర్రీస్ అలాంటివి ఏమీ అవసరం లేదండి. జస్ట్ పెరుగుంటే చాలండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ రెసిపీలో యూజ్ చేసినటువన్నీ కూడా నువ్వులు కానివ్వండి, జొన్న పిండి కానివ్వండి, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసి జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. మనం పప్పులు ఏమి నానబెట్టకున్నా కూడా చాలా హెల్దీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోండి. ఒకసారి ఇలా చేసుకోండి ఈ వీడియో చూసి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ హెల్దీ అయినటువంటి జొన్న అప్పాలు నచ్చినట్లయితే కంపల్సరీ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. Thanks for watching.